నమస్తే అండి, నేను రజాక్.
మరోసారి తన గొప్పతనాన్ని చూపించినటువంటి rebel star Prabhas. Rebel star Prabhas ఇప్పటికి ఎన్నో గుప్తదానాలు చేశాడు. తెలుగు రాష్ట్రాలనే కాదు, దేశంలో ఏదైనా పెను విపత్తి జరిగినప్పుడు ఆర్థిక సాయం అందించడంలో ముందు వరుసలో ఉంటాడు. ఇప్పుడు మరోసారి వార్తల్లో నిలిచాడు. తెలుగు చలనచిత్ర దర్శకుల సంఘానికి భారీ స్థాయిలో డొనేషన్ చేశారు. మరోసారి తన కైండ్ హార్టెడ్ ను కనబరిచాడు డార్లింగ్. ముప్పై ఐదు లక్షల విరాళం అందించాడు. దర్శకరత్న దాసనారాయణరావు జయంతిని పురస్కరించుకుని ఏడాది మే నాలుగున డైరెక్టర్ డే నిర్వహిస్తోంది Telugu film directors association. Hyderabad L B స్టేడియంలో ఘనంగా వేడుకలు నిర్వహించబోతున్నారు. ఇప్పటికే చిరంజీవి గారితో పాటు పలువురు అగ్ర హీరోలు ఆహ్వానాలు అందాయి. ఈ క్రమంలో ఈవెంట్ కు రావాలని ప్రభాస్ ను తెలుగు ఫిల్మ్ డైరెక్టర్ అసోసియేషన్ సభ్యులు వెళ్లి ఆహ్వానించారు. వస్తానని మాట ఇవ్వడంతో పాటు సెలబ్రేషన్ నిమిత్తం భారీ విరాళాన్ని ప్రకటించారు. ఈ దర్శకుల సంఘానికి ముప్పై ఐదు లక్షలు డొనేట్ చేశారు పాన్ ఇండియా స్టార్. ఈ విషయాన్ని దర్శకుడు మారుతి చెప్పుకొచ్చారు. ఇంత డబ్బు ఇవ్వ ఇవ్వమన్నారని తనకు కాల్ చేసి చెప్పారని దర్శకుల సమావేశంలో వెల్లడించారు మారుతి. ప్రభాస్ తో పాటు కొంతమంది స్టార్ హీరోలు కూడా విరాళం అందించినట్టు తెలుస్తోంది. దర్శకులే కాదు, మరోసారి ప్రభాస్ మంచి మనసును పొగుడుతున్నారు నెటిజన్లు. ఇదిలా ఉంటే ప్రభాస్ ప్రస్తుతం కల్కి ఫినిష్ చేశాడు. అలాగే మారుతి డైరెక్షన్ లో రాజాసాబ్ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. వీటి తర్వాత స్పిరిట్, సలార్ టూ, హను రాఘవపూడి డైరెక్షన్ లో మరో మూవీకి రెడీ అవుతున్నాడు.